వరలక్ష్మి వైష్ణవికి కాల్ చేసి జరిగిందంతా కూడా చెప్తుంది. ఇప్పుడు మేము సేఫ్గానే ఉన్నాము. ఇప్పుడు వెన్నెలని తీసుకుని వస్తున్నామమ్మ, మీరేం కంగారు పడకండి, వెన్నెలని ఆ నాగమ్మ నుండి విడిపించి తీసుకుని వస్తున్నామని చెప్పి అంటుంది. అది వినగానే వైష్ణవి చాలా సంతోషిస్తుంది. ఎంత మంచి శుభవార్త చెప్పావమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో వరలక్ష్మి అయితే మేము త్వరలోనే అక్కడికి వస్తున్నామమ్మా, నువ్వు మీరేం టెన్షన్ పడకండి, ఈ విషయం కృష్ణకు కూడా చెప్పు, వెన్నెల సేఫ్గానే ఉంది, వెన్నెలని తీసుకుని వస్తున్నాను అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న వైష్ణవి చాలా సంతోషిస్తుంది. ఇక అక్కడ ఉన్న వైష్ణవి ఫోన్ మాట్లాడుతూ ఉంటే ఇంతలో అక్కడికి కృష్ణ వస్తాడు. ఇక వైష్ణవి ఫోన్ పెట్టేసి హమ్మయ్య అంటూ తనైతే చాలా రిలీఫ్గా ఉంటుంది. అది చూసి కృష్ణ అయితే ఏమైంది వైష్ణవి, ఎవరితో ఫోన్లో మాట్లాడావని చెప్పి అంటాడు. ఇప్పుడే ఇప్పుడే అమ్మతో మాట్లాడాను కృష్ణ, వెన్నెల గురించి తెలుసుకున్నాను, వెన్నెల చాలా బాగానే ఉందంట, వెన్నెల సేఫ్ అయిందంట, వెన్నెలని తీసుకొని అమ్మ వాళ్ళు ఇప్పుడు ఇక్కడికి వస్తున్నారంట అని చెప్పి వైష్ణవి అంటుంది. ఇక అది వినగానే కృష్ణ అయితే చాలా సంతోషిస్తాడు. నువ్వు మాట్లాడుతుందంతా నిజమేనా వైష్ణవి అని చెప్పి అంటాడు. అవును కృష్ణ, ఇప్పుడే అమ్మ నాకు చెప్పింది, వాళ్ళంతా బాగానే ఉన్నారంట, సేఫ్ అంట అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే కృష్ణ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి వైష్ణవి భుజాల మీద రెండు చేతులు వేసి నువ్వు ఎంత మంచి శుభవార్త చెప్పావో తెలుసా వైష్ణవి, చాలా మంచి శుభవార్త చెప్పావు, thank you thank you so much, Vennela సేఫ్గా ఉంది కదా అది చాలు అని చెప్పి కృష్ణ వెన్నెల కృష్ణ వైష్ణవి భుజాల మీద చేతులు వేస్తూ చాలా సంతోషిస్తాడు. అది చూసి వైష్ణవి అయితే ఏంటి కృష్ణ నన్ను తాకాడా, అది ఇష్టంతో తాకాడా అని చెప్పి తనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. తనైతే అలా చూస్తూ ఉంటే ఇంతలో అక్కడ ఉన్న కృష్ణ అయితే హో సారీ వైష్ణవి, ఏదో ఆనందంలో నిన్ను ఇలా భుజాల మీద చెయ్యి వేశాను అంతే అని చెప్పి తనైతే ఆ చేతుల్ని వెనక్కి తీసేసుకుంటాడు. అది చూసి వైష్ణవి అయితే సిగ్గుపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కృష్ణ అయితే వైష్ణవితో అలా మాట్లాడుతూ సరదాగా ఉంటాడు. వెన్నెల సేవ్ అయినందుకు మనం చాలా హ్యాపీగా ఫీల్ అవ్వాలి వైష్ణవి అని చెప్పి మాట్లాడుతూ ఉంటాడు. If you like this video please subscribe our channel.